Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
రెండు మనసుల మధ్య చిగురించే ప్రేమ, అది కులాలకు అతీతం, స్వార్థానికి అతీతం, రూప లావణ్యాలకు అతీతం. ఆ ప్రేమ భావనను, ఆ ప్రేమ భాషను కళ్ళకు కడుతున్నారు ఆ జంట. ఇంతకీ ఎవరు వారు? వాళ్ళేం చెప్తున్నారు? మూడు ముళ్ళ బంధంతో నూరేళ్లు కలిసి సాగుతామని బాసలు చేసి ఒక్కటైన యువతి యువకులు ఏవో కారణాల వల్ల విడాకులు తీసుకుంటారు. ఎవరికి వారు కొత్త జీవితం ప్రారంభించేందుకు ప్రయత్నిస్తారు. ఇది సహజం. ఓ బిడ్డ పుట్టిన తర్వాత ఆ వైవాహిక జీవితం తడబాటుకు గురైతే ఎక్కువగా ఆడబిడ్డలే మానసిక క్షోభకు గురవుతారు. మరొకరితో కొత్త జీవితం గడపాలని ఉంటుంది. అయితే తన కన్న పేగును తనకు భర్తగా వచ్చే వ్యక్తి ఎలా ఆదరిస్తాడన్న ఓ భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లోకి జారిన భూమా మౌనికకు ఎడారిలో ఒయాసిస్లా ఎదురయ్యారు మంచు మనోజ్. నీకు నేనున్నా అన్నారు. ఇక ధైరవ్ నీ బిడ్డ కాదు మన బిడ్డ అన్నాడు. ఆ విధి వంచితను ప్రేమగా అక్కున చేర్చుకున్నాడు. ఆ పసిబిడ్డను ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. దీంతో మౌనిక మనస్సు అంతులేని ఆనందంలోకి పరుగులు తీసింది. తనను గుండెల నిండా ప్రేమించే ఓ వ్యక్తి తనకు భర్తయ్యాడు, తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డకు తండ్రయ్యాడు అన్న ఆనందం ఆమె మనసును పులకింపచేసింది. మరో అద్భుతమైన ఆనందకరమైన జీవితం ఆమెకు అనుకోని వరంలా దగ్గరయింది. సరిగ్గా ఏడాది కిందట మార్చి మూడున మనోజ్ భూమికలు మూడు ముళ్లతో ఒక్కటయ్యారు. ముచ్చటైన జంటయ్యారు. వారి ఆశల ప్రతిరూపంగా మరో బిడ్డ వారి జీవితంలోకి అడుగుపెట్టే అదృష్టానికి దగ్గరయ్యారు. పెళ్లి జరిగి ఏడాదైన సందర్భంగా ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా మనోజ్ తన భార్య కొడుకును తీసుకుని షికారుగా ఓ హోటల్కెళ్లారు. నా ప్రియమైన భార్య మౌనికకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. నీతో ఉన్న ప్రతి క్షణం ఎంతో సంతోషంగా గడుస్తూ ఉంటుంది. నిన్ను, ధైర్యంను నా జీవితంలోకి పంపిన ఆ దేవుడికి thanks. మన బిడ్డ కూడా త్వరలోనే రాబోతున్నాడు. నీ రాకతో నా జీవితం పూర్తిగా మారిపోయింది. ఎంతో అద్భుతంగా సాగుతోంది. మీ అమ్మా నాన్నల్లా నిన్ను నేను చూసుకోలేకపోవచ్చు, కానీ నిన్ను మాత్రం జీవితాంతం రక్షిస్తూ ఉంటా. నా జీవితంలో నీకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఏం జరిగినా సరే నిన్ను నా ప్రాణాలు అడ్డుపెట్టి రక్షిస్తూ ఉంటా అంటూ ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. ఏ ఆడబిడ్డైనా ఇంతకంటే ఏం కోరుకుంటుంది? దురదృష్టవశాత్తు తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఆ యువతికి అమ్మతో సమానంగా ప్రేమలు పంచుతూ, నాన్నను మించిన అభిమానాలను అందిస్తూ, తన జీవన గమనానికి చుక్కానిగా నిలుస్తూ నీకు నేనున్నా అని భరోసా ఇచ్చే వ్యక్తి తనకు భర్తగా ప్రసాదించిన ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పకుండా ఎలా ఉండగలదు?